జరుగుతుంది.
ఓర్వకల్లు ఇప్పుడు రాంగ్ రాంగ్ ఇదే సెంటర్ అవుతుంది మేడం, ఇది సెంటర్ అవుతుంది. అక్కడ నుంచి మొత్తం ఇక్కడనే వచ్చి కట్టుకుంటున్నారు ఇల్లు.
అదే గవర్నమెంట్ కూడా industrial hub, industrial area develop చేయాలన్న ఉద్దేశంతోనే అన్ని పరిశ్రమలకి అనుమతులు ఇస్తా ఉన్నారు. ఇటువంటివి ఏమన్నా ఉంటే ఎస్ మీరు చెప్పిన నో అబ్జెక్షన్ కూడా దాంట్లో రిఫ్లెక్ట్ అవుతుంది.
ఏం చెప్తున్నాం
ఆ కాపీ కూడా మీకు కూడా సమర్పించడం జరుగుతుంది.
రేపు ఉపయోగపడే పరిశ్రమలు వస్తే మాకు కూడా సంతోషమే. ఇది హానికరం, ఇది
ప్రజల ఆరోగ్యంతో సార్ చాలా
ఎస్,
హానికరం.
కష్టం సార్.
ఇప్పుడు మీరు ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో అదర్ దాన్ జయరాజ్ ఇస్పాత్ అన్ని ఆరెంజ్ కేటగిరీ ఇండస్ట్రీసే. అంటే ఏది పొల్యూషన్ పొటెన్షియల్ లేని పరిశ్రమలకే ఫస్ట్ ఫేజ్ లో ఇస్తున్నారు. ఈవెన్ బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ కి ప్రపోజల్స్ వచ్చినా దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యేంత వరకు, దానికి వాటర్ సోర్స్ ఇచ్చేంత వరకు, ట్రీట్మెంట్ ఫెసిలిటీ పెడతామని అష్యూరెన్స్ ఇచ్చేంత వరకు కూడా అన్ని పరిశ్రమలు ఆపారు. ఇంతకుముందు జరిగిన జయరాజ్ ఇస్పాత్ జరిగిన తర్వాత
గ్రామానికి కిలోమీటర్ దూరంలో ఉండేవి కూడా డస్ట్ వస్తుంటే బంద్ చేసినారు. ఊరి మీదకి గ్రామానికి వస్తుంది ఆడుతుంటే తెల్లారుజామున ఇళ్ళ ముందర అందరూ
ఇప్పుడు కూడా డే టైంలో కనబడుతుంది బ్లాస్ట్ చేసినప్పుడు. నైట్ మనం ఈ లైట్ బాక్స్ కానీ చూసినట్టు ఖచ్చితంగా అంత ఎటోమేటిక్గా ఊరి మీదకి వెళ్తుంటుంది అది.
వస్తూ ఉంటాయి. మనం పీలుస్తాం.
మైనింగ్ చేసినప్పుడు ఆ 1 అవర్ ఉంటుంది. ఆ హేజ్ అనేది మీకు పల్వరైజింగ్ యూనిట్స్ నుంచి ఏదైనా వచ్చే ఛాన్స్ ఉంది. అవి మా దృష్టికి తీసుకొస్తాయి.
ఇప్పుడు అక్కడ కాలుస్తున్నారు, మా లేబరే పోతున్నారు, అక్కడ కొలుస్తున్నారు.
అవును, ఏం కాలుస్తుంది
అక్కడ కొలిచి అక్కడ ఫ్యాక్టరీ పెట్టినారు, కొంత మెటీరియల్ తోలుతున్నారు. ఆ పోయిన లేబరే చెప్తున్నారు, ఎంత నీళ్లు కొట్టినా ఏం కొట్టినా డస్ట్ అయితే వస్తుంది, కంపల్సరీ వస్తుంది.
అంటే వెహికులర్ మూమెంట్ తో కూడా వస్తుంది అనమాట.
చేస్తాము, అది రాకుండా అది ఉండదు.
ఎవరిది ఏ ఫ్యాక్టరీ?